Hydroponics అంటే మట్టి లేకుండా నీళ్ళలోనే వ్యవసాయం చేసే విధానం ఇది. ప్రస్తుతం ప్రపంచంలో ఇది అభివృద్ధి చెందిన దేశాలలో బాగా ఎక్కువగా అవలంబిస్తున్న పద్ధతి అని చెప్పొచ్చు. జనాభా పెరిగిపోతుంది ఒకవైపు, తర్వాత వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం కూడా తగ్గిపోతుంది. ప్రత్యామ్నాయ వ్యవసాయ విధానం ఖచ్చితంగా భవిష్యత్తులో అవసరం అవుతుంది. దానికి మంచి పరిష్కారం ఏంటంటే మనము హైడ్రోపోనిక్స్ విధానం అని చెప్పొచ్చు. Hydrophonic వ్యవసాయ విధానం క్లుప్తంగా ఎలా మొదలవుతుందంటే ఇక్కడ నుంచి మనం చెప్పొచ్చు. దీనిని ప్రోట్రే అని పిలుస్తాం. దీంట్లో మట్టి లేకుండా అంటే ఇక్కడ మనము కొబ్బరి పొట్టు వాడతాం, కోకోపీట్ అని పిలుస్తారు. సో ఈ కోకోపీట్ ని ఈ రంధ్రాలలో వేస్తారనమాట. సో దీన్ని ప్రోట్రే అని పిలుస్తారు. ఈ రంధ్రాలలో వేసిన తర్వాత విత్తనాలు దీంట్లో నాటుతాం. సో ఇప్పుడు కనిపిస్తున్న ఇటువైపు కనిపిస్తున్న మొక్కలన్నీ ఒక నెల వయసున్న మొక్కలు ఇవి. వీటిని నారు మొక్కలు అని పిలవచ్చు. సో ఇక్కడ విత్తనాలను ఒక నెల రోజులు లేదా 3 వారాల పాటు ఇందులో పెంచిన తర్వాత మనం ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యూనిట్ కమర్షియల్ యూనిట్ అని పిలుస్తాం. దీంట్లో 358 మొక్కలు ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ 10 × 3.5 అడుగుల స్థలంలో మనం 358 మొక్కలను మనం పెంచవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న పంట ఏంటంటే ఎర్ర తోటకూర మరియు పాలకూర మొక్కలు ఇందులో పెంచుతున్నాం మనం. సో ఇక్కడ పెరుగుతున్న ఈ మొక్కల వయసు 15 రోజులు. అంటే ప్రోట్రేలో 21 రోజులు లేదా నెల రోజులు పెంచిన తర్వాత మనము ఈ కమర్షియల్ కిట్ లో ఈ మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసిన 15 రోజులకు చూడండి మొక్కలు కోతకు రెడీగా. ఈ మొక్కలు ఎంత ఆరోగ్యంగా కనిపిస్తున్నాయో, ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఇంత వేగంగా పెరుగుతాయి కారణం ఏంటంటే ఇక్కడ ఈ మొక్కల వేరు వ్యవస్థ చూస్తే అర్థమైపోతుంది. సో ఈ వేర్లు విస్తారంగా పెరిగాయన్నమాట. సో ఈ వేర్లకు మేము డైరెక్ట్ గా స్థూల మరియు సూక్ష్మ పోషకాలు కలిగిన పోషక పదార్థాలు కలిగిన నీటిని డైరెక్ట్ గా సప్లై చేస్తున్నాం. సో ఇక్కడ వేరు వ్యవస్థ బాగా పెరిగి ఈ పోషక ద్రావణాన్ని తీసుకోవడమే కాకుండా ఆక్సిజన్ కూడా బాగా లభిస్తుంది కాబట్టి చాలా వేగంగా ఈ మొక్క పెరుగుతుంది అనమాట. కాబట్టి త్వరగా కోతకు వస్తుంది. తర్వాత ఎటువంటి రసాయనాలు వాడకుండా పెంచుతున్న ఆకుకూరలు ఇవి. కేవలం ఇక్కడ పెరుగుతున్న పాలకూర, ఎర్ర తోటకూరే కాకుండా అన్ని రకాల కూరగాయల మొక్కలను, ఆకుకూర మొక్కలను మనం Hydrophonic విధానం ద్వారా సాగు చేయవచ్చు. సో మొక్క Hydrophonic విధానంలో ఇక్కడ ప్రోట్రేలో జీవితం స్టార్ట్ అయిన పోతుంది. సో ఈ కిట్ ఒకసారి చూసినట్లయితే దీనిని న్యూట్రియంట్ రిజర్వాయర్, ఇది 250 లీటర్ల రిజర్వాయర్. దీంట్లో నీళ్లు పోసిన తర్వాత ఇందులో స్థూల సూక్ష్మ పోషకాలు కలిగిన ద్రావణాన్ని కలుపుతాం అన్నమాట. సో ఇవి ఈ సబ్మెర్సిబుల్ పంప్ ద్వారా ఈ కిట్లోకి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ మనకు పోషక పదార్థాలు కలిగిన ద్రావణం ఇక్కడ చూడొచ్చు. సో ఈ ఛానల్స్ ద్వారా, వీటిని NFT channels అని పిలుస్తారు. ఈ ఛానల్స్ ద్వారా ఈ పోషక ద్రావణం అంతా తిరిగి మళ్ళీ తిరిగి ఈ ట్యాంక్ లోనే పడిపోతుంది. అంటే Hydrophonic వ్యవసాయ విధానం ద్వారా 95% నీటిని మనం ఏం చేయొచ్చు అంటే వ్యర్థం కాకుండా కాపాడుకోవచ్చు. కేవలం 5% నీటిని, పోషక పదార్థాలు కలిగిన నీటిని మాత్రమే మొక్కలు వినియోగించుకుంటూ తక్కువ కాలంలో చాలా వేగంగా పెరుగుతాయి. సో ఇక్కడ మనకు ఎందుకు ఎలాంటి పదార్థాలు అంటే ఈ క్రిమి సంహారక మందులు వాడకుండా పెంచగలమంటే మేము చుట్టూ వేసిన ఇది ఇన్సెక్ట్ నెట్ అని, మస్కిటో నెట్ అని పిలుస్తాం. ఇవి ఎలాంటి సూక్ష్మ ఈ కీటకాలు క్రిములు లేకుండా కాపాడుతుంది. అందుకు మేము ఎటువంటి రసాయనాలు వాడాల్సిన అవసరం లేదు. తర్వాత మట్టి లేకుండా పెంచుతున్నాం కాబట్టి మట్టి నుంచి వచ్చే చాలా రకాల వ్యాధులు రాకుండా మనము ఈ పంటల్ని పెంచుకోవచ్చు అనమాట. అందువల్లనే ఎలాంటి రసాయనాలు, హానికర రసాయనాలు వాడకుండా మనం ఈ సాగు చేస్తూ ఉన్నాం. సో ఇది చిన్న కిట్, దీనిలో 48 మొక్కల్ని పెంచవచ్చు. సో ఈ మూలకు ఇక్కడ కనిపిస్తుంది, దీన్ని వర్టికల్ కిట్ అని పిలుస్తారు. సో మేము ఈ కళాశాలలో మా విద్యార్థినులకు ఈ విధానంలో ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. ఇక్కడ కనిపిస్తున్న కిట్ ఈ మా విద్యార్థినులు తయారు చేసిన కిట్టే. సో ఈ చిన్న ఒక చదరపడుగు విస్తీర్ణంలో మనము దాదాపు ఇక్కడ 22 మొక్కల్ని పెంచవచ్చు. ఇక్కడ కూడా ఎర్ర తోటకూర మరియు పాలకూర ఎంత ఆరోగ్యంగా పెరుగుతున్న విధానం మనం గమనించవచ్చు అన్నమాట. కాబట్టి కేవలం అతి తక్కువ కాలంలో మాక్సిమం 50 days are 55 days లో మీరు నాటిన విత్తనం మీ కోతకు వస్తుంది. సో మనము ఇళ్లలో ఇలాంటి చిన్న కిట్లను ఏర్పాటు చేసుకుంటే, మనకున్న కొద్ది ప్లేస్ లో ఇలాంటి కిట్స్ ని ఏర్పాటు చేసుకుంటే మనము మన ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, ఎలాంటి రసాయనాలు లేని ఆకుకూరలు, ఆరోగ్యకరమైన ఆకుకూరలు మనం వెంటనే మన కుటుంబ సభ్యులకు వంటలలో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇక్కడ కోసిన వెంటనే మనం వంటలలో వాడటం వల్ల సంపూర్ణమైన పోషక పదార్థాలు మన కుటుంబ సభ్యులకు మనం అందించవచ్చు.